ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడానికి కారణమేంటి? ఏపీ హాస్పిటల్ స్పెషాలిటీ అసోసియేషన్ వాదన ఏంటి? తెలంగాణలోనూ సేవలు బంద్ కాబోతున్నాయా? ఎన్ని ఆసుపత్రుల్లో సేవలు నిలిచిపోతున్నాయి?
ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అయ్యాయి. బకాయిలు చెల్లించకపోవడంతో ఓపీడీ సేవలు నిలిపేస్తున్నట్లు ఆసుపత్రులు ప్రకటించాయి. రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాయి. వారంలోగా సమస్య పరిష్కరించాలంటూ ఎన్టీఆర్ వైద్య సేవ సీఈఓకి లేఖ రాశారు ఏపీ హాస్పిటల్ స్పెషాలిటీ అసోసియేషన్ ప్రతినిధులు. బకాయిలు విడుదల చేయాలని కోరుతూ కొన్ని రోజులుగా డిమాండ్లు చేస్తున్నా, ఎన్నోసార్లు లేఖలు రాసినా ప్రభుత్వం నుంచి స్పందన రాలేదంటోంది హాస్పిటల్స్ అసోసియేషన్. తమ విజ్ఞప్తులను ప్రభుత్వం పట్టించుకోకపోవడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించింది. బకాయిలు పేరుకుపోవడంతో సిబ్బంది జీతభత్యాలతో పాటు ఆసుపత్రుల నిర్వహణ, ఇంప్లాంట్స్ కొనుగోలు భారంగా మారిందంటోంది. బకాయిలు చెల్లించకపోతే ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఓపీ సేవలు నిర్వహించలేమంటూ హాస్పిటల్స్ అసోసియేషన్ లేఖ రాసింది. ఈ ఏడాది ఏప్రిల్లో కూడా ఏపీ నెట్వర్క్ హాస్పిటల్స్ బంద్ ప్రకటించాయి. బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశాయి. ఆ సమయంలో ప్రభుత్వం చర్చలు జరపడంతో ఆసుపత్రులు వెనక్కి తగ్గాయి. ఇప్పుడు మరోసారి బంద్ నిర్ణయం తీసుకున్నాయి నెట్వర్క్ ఆసుపత్రులు. తెలంగాణలో రేపటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తామని నెట్వర్క్ హాస్పిటల్స్ ప్రకటించాయి. పన్నెండు నెలలకు సంబంధించి పద్నాలుగు వందల కోట్ల బకాయిలు చెల్లించాలని నెట్వర్క్ హాస్పిటల్స్ డిమాండ్ చేశాయి. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల ముప్పై ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ సేవల నిలిపివేతకు నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించాయి. ఇరవై రెండు నెలలుగా ఈహెచ్ఎస్, జేహెచ్ఎస్ బకాయిలు ఇవ్వలేదని నెట్వర్క్ ఆసుపత్రులు స్పష్టం చేశాయి.